పీతల మూర్తి యాదవ్ సైకో పాలన నుంచి విముక్తి కలిగించాలని తోపుడు బండ్లు వ్యాపారులు కళాభారతి వద్ద నిరసన తెలిపారు. మూర్తి యాదవ్ తోపుడు బళ్లను బ్లాక్మెయిల్ చేసి డబ్బులు గుంజాలని చూస్తున్నారని చిరు వ్యాపారులు ఆరోపించారు. తోపుడు బళ్లు ప్రభుత్వానికి ఇస్తున్న 20 రూపాయలు ఆశీలే కాకుండా కార్పొరేటర్ మూర్తి యాదవ్కి పర్సనల్గా 40 రూపాయలు లంచం ఇవ్వాలని డిమాండ్ చేసినట్లు తెలిపారు.
ఫస్ట్ మాకు ఎక్స్ట్రా అమౌంట్ అడిగారు సార్. దానికి మేము ఇవ్వనందువల్ల కక్ష కట్టి మీరు వ్యాపారాలు ఎలా చేస్తామో చూస్తానని సంవత్సరంన్నర నుంచి ఇబ్బందుల మీద ఇబ్బందులు, ఇబ్బందుల మీద ఇబ్బందులు పెడుతున్నారు సార్. అక్కడ ఉన్న వాళ్ళ పెద్ద పెద్ద హోటళ్ళతో వీళ్ళందరితో కూడబెట్టుకొని వాళ్ళు ఇచ్చిన అమౌంట్ కి లొంగి మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టి చాలా హింసిస్తున్నారు.
22వ వార్డు పరిధిలో ఉన్న తోపుడుబల్ల కార్మికుల్ని సోమవారం సంత వేస్తున్న కార్మికుల్ని హైకోర్టు ఆర్డర్ మీద పీతలమూర్తి యాదవ్ గారు తొలగించారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని ఈ రోజు సిఐటియుగా మేము ఖండిస్తూ ఉన్నాము.
నేను చదువుకున్నాను, ఎడ్యుకేటెడ్ అయిన ఉండి కూడా స్వల్పంగా కాళ్ళు బ్రతకాలి, మా హస్బెండ్ ని సాయం చేస్తూ ఒక వ్యాపారం చేసుకుంటున్నాము. కోర్టులో మా మీద 4 సార్లు హైకోర్టులో కేసు వేశారు. అయినా సరే హైకోర్టు తీర్పుకు మేము గౌరవించి మేము వ్యాపారాలు మానేసామండి. మానేసి ఆ కోర్టు తీర్పు ప్రకారం మేము మారుమూలన మా ఇంటి దగ్గర పార్కింగ్ ఉన్న బళ్ళు తెచ్చి మొత్తం ధ్వంసం చేశారండి. మా బళ్ళని ధ్వంసం చేయమని హైకోర్టు తీర్పు ఇచ్చిందండి. ఇప్పుడు అక్కడ బళ్ళు తీసేస్తే మేము ఎలా బతకాలి? 130 150 కుటుంబాలు బతుకుతున్నాయండి. ఇప్పుడు 10 రోజులు బట్టి ఒక వ్యాపారం లేదు, చేతిలో డబ్బులు లేవు, అద్దెలు కట్ట పిల్లల్ని చదివించుకోవాలి. మేము ఎలా బతకాలి? మేము ఎలా జీవించాలి? మాకు ఆధారం అంటూ ఏమీ లేదు. ఉన్న ఆధారం బండి మొత్తం కూలగొట్టాడు. ఇప్పుడు వ్యాపారం చేసుకుని ఇచ్చినా సరే నాకు చేసుకునే అవకాశం అంటూ కూడా లేదు. నా బతికి వాళ్ళు వీధి పాలు చేస్తాడండి. ఓటేసి గెలిపిస్తున్నందుకు ఇలాంటి పీతల మూర్తి యాదవ్ కార్పొరేట్ ఎన్నుకున్నందుకు నా బ్రతికి వీధి పాలు చేస్తారు. మాకు ఎప్పుడు ఈ మీడియా ముందుకు రావడం, రోడ్డు మీద ఎప్పుడు తెలియని వాళ్ళు కూడా వీధుల మీద రెప్పించి ఇలా మాటలు దుస్థితికి తీసుకొచ్చారండి.